క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి బలపరచునుగాక. దేవుని కృప నిత్యము మీకు తోడయుండి నడిపించునుగాక. దేవుని యొక్క గ్రంథములో ఉన్నటువంటి ఆశ్చర్యకరమైన సంగతులు ధ్యానం చేయడానికే పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నాడు. అందును బట్టి పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ఆత్మ బయలుపరచబడకపోతే ఏ సత్యము తెలియపరచబడదు. మానవ సంబంధమైన జ్ఞానముతో వాక్యాన్ని వివరించవచ్చు, కానీ ఆ వాక్యము మనిషిని శరీర సంబంధంగా బలపరుస్తుందే కానీ ఆత్మ సంబంధంగా బలపరచదు. ఆత్మచేత బలపరచబడాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచినటువంటి విషయాలు మన ఆత్మను ఉత్తేజింపచేస్తాయి, మన ఆత్మను బలపరుస్తాయి, మన ఆత్మను ధైర్యపరుస్తాయి, మన ఆత్మను ముందుకు నడిపిస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా బోధించబడేవన్నీ కూడా పరిశుద్ధాత్మ ప్రేరితములే కానీ మానవ సంబంధమైనవి కావు అని ప్రతి ఒక్క వీక్షకులు గమనించాలి. గడిచిన దినాల్లో చాలా విషయాలు మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినాన దైవ గ్రంథంలో అద్భుతమైనటువంటి ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఆ వ్యక్తి చేసిన ప్రార్థన, దేవుడు ఆలకించి జరిగించిన కార్యాలు మీకు తెలియజేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఆ వ్యక్తి పేరు యెహోషువ. యెహోషువ అనంగాలనే పాత నిబంధన గ్రంథములో 6వ పుస్తకం అని గుర్తొస్తుంది మనకి. అయితే యెహోషువ చరిత్రను మనం గమనించినప్పుడు యెహోషువ మోషేకి ఒక మంచి సహాయకుడిగా ఉన్నాడు, సహకారిగా ఉన్నాడు, చాలా నమ్మకమైనటువంటి సహకారుడు. అతడు ఎంత నమ్మకస్తుడంటే మోషే తరువాత మరలా యెహోషువకు నాయకత్వం అప్పగించబడింది. ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి మోషే గారు ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తాడు. అయితే కానానుకు చేరక మునిపే మోషే చనిపోవడం జరిగింది. యెహోషువకు ఈ బాధ్యత అప్పగించబడింది. ఇక్కడ ఒక విషయాన్ని మీకు తెలియజేయాలి. ఎందుకు యెహోషువాకి ఆ బాధ్యత అప్పగించబడింది? సాధారణంగా నాయకత్వం అనేటువంటిది తను తర్వాత తన బిడ్డలు అనుభవించేటువంటిదిగా కనబడతా ఉంది. కానీ దేవుని యొక్క ఉద్దేశం వేరు. మోషేకి పిల్లలున్నారు, మీకు తెలుసా? ఒకవేళ మోషేకి ఎంతమంది పిల్లలు ఉన్నారో మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. ఈ చిన్న ప్రశ్నకు మీ జవాబును తెలియజేయండి. నేను తదుపరి వీడియోలో లేక షార్ట్ వీడియోలో మీకు మోషే యొక్క పిల్లల గురించిన వివరణ మీకు తెలియజేస్తాను.
అయితే మోషే యొక్క పిల్లలకి ఈ యొక్క భాగ్యం దొరకలేదు. మోషే గారి తర్వాత నాయకత్వం వహించడానికి మోషే గారి పిల్లలకు దొరకలేదు. అహరోను తన అన్నైనటువంటి అహరోను బిడ్డలకు ఆ ఆధిక్యత దొరికిందా అంటే వారికి ఆ ఆధిక్యత దొరకలేదు. లేవీ కుటుంబీకుడు కాకపోయినా యెహోషువకు దేవుడు గొప్ప బాధ్యతలను అప్పగించాడు. మోషే చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు జనాంగమంతటిని కూడా యెహోషువకు దేవుడు అప్పగించాడు. యెహోషువతో వాగ్దానం చేశాడు, యెహోషువతో మాట్లాడాడు. నాయకత్వం అనేటువంటిది ఒక మనిషి నుండి ఇంకొక మనిషికి అప్పగించబడాలి అంటే అది దైవ చిత్తములోనే జరగాలి. మనుషుల యొక్క ఉద్దేశాలు వేరు. ఒక చిన్న విషయాన్ని మీకు చెప్తాను. దైవ గ్రంథంలో ఆదినాల్లో ఏలీ చాలా అభిషిక్తుడైనటువంటి దైవజనుడు. ఏలీ ప్రార్థన చేసినప్పుడు అనేకమైన కార్యాలు దేవుడు చేస్తూ వచ్చాడు. అతడు మంచి ప్రవక్త. అతడి దగ్గరకు అనేకులు వచ్చి మేలు పొంది వెళ్ళారు. కానీ అతని బిడల పరిస్థితి చూస్తే బహుభయంకరమైనటువంటి పరిస్థితి. ఏలీ తర్వాత ఆ యాజకత్వం బిడ్డలకు అప్పగించబడాలి, కానీ అప్పగించబడలేదు. మరెవరికి అప్పగించబడింది? బాలుడైన సమూయేలు, పరిచారకుడైన సమూయేలుకి దైవ ప్రత్యక్షత దొరికింది. ఏలీ తరువాత ఆ పీఠము లేక ఆ ప్రదేశము లేక ఆ పరిచర్య సమూయేలుకు అప్పగించబడింది. మోషే యొక్క జీవితంలో తన బిడ్డలకు ఈ నాయకత్వం అప్పగించబడలేదు. తను తరువాత తన పరిచారకుడైనటువంటి యెహోషువకు అప్పగించబడింది. యెహోషువ ఆయన పరిచర్య చేయడానికి ఇష్టపడ్డాడా? ఇష్టపడ్డాడు. అప్పగించబడిన నాయకత్వాన్ని చాలా జాగ్రత్తగా నడిపించినవాడు, ఆ కార్యాలు జరిగించినవాడు యెహోషువ. యెహోషువ ఎక్కడా కూడా దేవునికి వ్యతిరేకమైన కార్యము చేయలేదు. యెహోషువ ప్రార్థించినప్పుడు జరిగిన రెండు అద్భుతమైనటువంటి కార్యాలు మీకు నేను తెలియజేస్తాను. చాలా క్లుప్తంగా వివరిస్తాను. శ్రద్ధగా విని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోండి. యెహోషువ జీవితంలో యెహోషువ ప్రార్థించిన ప్రాముఖ్యమైన రెండు విషయాలు మీకు తెలియజేస్తాను. మొట్టమొదటిగా హాయి పట్టణ విషయంలో యెహోషువ ప్రార్థించిన ప్రార్థన. ఎందుకు హాయి పట్టణ విషయంలో యెహోషువ ప్రార్థించాడు? ఎందుకు ప్రార్థించవలసి వచ్చింది అంటే, హాయి పట్టణం చాలా చిన్నదైనటువంటి పట్టణం. దాన్ని వేగు చూడడానికి వెళ్ళిన వేగులు వారు అన్నారు, ఆ పట్టణం మీదకి జనులందరూ పోవాల్సిన అవసరం లేదు, 2-3 వేల మంది వెళ్ళి ఆ హాయి పట్టణాన్ని పట్టుకోవచ్చు అని చెప్పినప్పుడు యెహోషువ ఆ రీతిగానే వేగి చూసి వచ్చిన వాళ్ళు చెప్పిన మాటలు విని సైన్యాన్ని పంపించాడు. అయితే అపజయం కలిగింది. అపజయం కలిగినప్పుడు యెహోషువ వెనువెంటనే ఎందుకు అపజయం కలిగిందని ఆలోచించి దేవుని సన్నిధిలో ప్రార్థించడం మొదలుపెట్టాడు. అపజయానికి కారణం ఏంటి? ప్రజల కొరకు ఏ నాయకుడైతే భారం కలిగి ఉంటాడో వారి పక్షాన దేవుడు ఉంటాడు. నాయకత్వం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఎవరికి దేవుడు నాయకత్వాన్ని అప్పగిస్తాడంటే ప్రజల గురించి భారం కలిగిన వాళ్ళకు మాత్రమే దేవుడు నాయకత్వాన్ని అప్పగిస్తాడు. ప్రజలు యుద్ధంలో అపజయాన్ని పొందితే మరికొంతమంది సైన్యాన్ని పంపించవచ్చు కదా. ఎందుకు యెహోషువ ప్రార్థించాడు అంటే, యెహోషువ ఎప్పుడు కూడా తన జీవితంలో తన బలాన్ని ఆధారం చేసుకుని ముందుకు వెళ్ళలేదు. ప్రతి విషయంలో దేవుని మాట మీద ఆధారపడి దేవుని స్తుతించేటువంటి విషయంలో, సేవించేటువంటి విషయంలో, దేవుని చిత్తం నెరవేర్చేటువంటి విషయంలో దేవుడు చెప్పిన ఆలోచన ప్రకారం నడుచుకుంటూ ముందుకు వెళుతున్నాడు. ప్రతి విషయంలో దేవుడి ఆలోచన. యెహోషువ జీవితంలో తాను చేసిన ప్రయాణపు అనుభవాల్లో ఎన్నో అనుభవాలు మోషే గారి దగ్గర చూశాడు. అయితే తన సహాగా తనకు అప్పగించబడిన నాయకత్వంలో యెహోషువ దేవుణ్ణి బట్టి బలమైన కార్యాలు జరిగించాడు. ఈ సందర్భంలో యెహోషువ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన ఎలా ఉందో ఒకసారి వాక్యంలో చదివి మీకు వినిపిస్తాను, జాగ్రత్తగా ఆలకించండి. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనం నుండి చదువుతున్నాను, గమనించండి. యుద్ధములో అపజయం కలిగిన తరువాత ఆ సంగతి తెలిసి యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇశ్రాయేలుల పెద్దలను సాయంకాలము వరకు యెహోవా మందసమునెదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మను నశింపచేయనట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుట మేలు. ప్రభువా కనికరించుము. ఇశ్రాయేలీయులు తమ శత్రువుల ఎదుట నిలువలేక వెనుకకు తిరిగి వచ్చినందున నేనేమి చెప్పగలను? కానానీయులు ఈ దేశ నివాసులందరిను విని మమ్మను చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన ఎడల ఘనమైన నీ నామము గురించి నీవేమి చేయుదువని ప్రార్థింపగా. చదవబడినటువంటి ఈ వాక్య భాగాన్ని పరిశీలన చేసినప్పుడు సమస్య వచ్చింది, కానీ యెహోషువ ప్రార్థించడం మొదలుపెట్టాడు. పెద్దల్ని పిలిచి ప్రార్థన చేద్దాం, మనం దేవుణ్ణి అడుగుదాం అని అంటున్నాడు కదా.
అయ్యో ప్రభువా, మమ్మను నశింపచేయుటకు అమోరీయుల చేతికి మమ్మల్ని అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుట మేలు అని ప్రభువా కనికరించుము అని ప్రార్థిస్తూ ఉన్నాడు. బలమైన నాయకుడే, వాగ్దానాలు కలిగిన నాయకుడే. కానీ సమస్య వచ్చినప్పుడు సమస్య పరిష్కారం కోసం తన సొంత ఆలోచనల మీద ఆధారపడకుండా, తన సొంత ఉద్దేశాల మీద ఆధారపడకుండా, ఏవో ఊహల్లోకి వెళ్లకుండా దేవుని మందసమున్న చోటికి వచ్చి పెద్దలతో కలిసి మోకరించి ప్రార్థించడం మొదలుపెట్టాడు. కనికరించమని దేవుణ్ణి వేడుకుంటా ఉన్నాడు. ఇంకా దేవునితో చెప్తున్నాడు, ఎందుకు అప్పగించావయ్యా? మేము యొర్దాను అవతల నుండి అవతల నివసించడమే మేలు కదా, ఎందుకు మేము యొర్దాను దాటి వచ్చాం? వీరి చేతికి మమ్మల్ని ఎందుకు అప్పగిస్తున్నావు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రార్థన ఎక్కడ చేయాలో యెహోషువాకు తెలుసు. ప్రార్థన ఎక్కడ చేస్తే ఆయన వింటాడు యెహోషువాకు తెలుసు. అందుకే దేవుని మందసం ఉన్న చోటికి వచ్చి సాగిలపడి ప్రభువా అని పిలుస్తూ మా ఆధారం నీవే అన్నట్టుగా ఆయన్ని వేడుకుంటూ ఉన్నాడు. ఈ ప్రార్థనలో చాలా గొప్ప శక్తి ఉంది. ఈ ప్రార్థన చాలా బలమైనది కూడా. దేవుణ్ణి నేరుగా అడుగుతున్నాడు. ఒకవేళ ప్రజలు అలాగ దేవుణ్ణి అడిగితే ప్రభు యొక్క రెస్పాన్స్ వేరుగా ఉండేది. నాయకత్వాన్ని దేవుడు అప్పగించాడు కాబట్టి నాయకుడుగా తాను ప్రజల విషయమే ఆలోచిస్తూ అలాగే దేవుని విషయం కూడా ఆలోచిస్తూ, ఒకవేళ నీవు మమ్మల్ని అప్పగిస్తే నీ నామం ఏమైపోయింది? ఐగుప్తులో నుండి మమ్మల్ని నడిపించావు కదా, నీ నామానికి ఘనత కలగదయ్యా, దయతో కనికరించమని దేవుణ్ణి వేడుకుంటే దేవుడు జవాబిచ్చాడు. శపితమైంది మీలో ఉందయ్యా యెహోషువ, అందుకే అపజయం కలిగింది, మీలో శపితమైంది ఉంది అని జవాబిచ్చాడు. చాలాసార్లు మన అపజయాలకు కారణాలు ఏవో మనం పసిగట్టి ఆ కారణాల మీద మనం ఫైట్ చేయడం మొదలు పెడతాం. ఏ కారణాలు దేవుడు బయలుపరిచినవి కావు, మనకు మనమే ఆలోచించుకొని అపజయానికి కారణం ఇది, లేకపోతే నేను దిగజారిపోవడానికి కారణం ఇది, నా విశ్వాస జీవితంలో నా అపజయానికి కారణం ఇది అని తెలుసుకొని ఆ కారణాల మీద మన సొంత ఆలోచనలతో ఫైట్ చేస్తాం. కాబట్టి విజయాన్ని పొందలేం. నేను అంటాను, యెహోషువ దేవుని మందసము దగ్గర సాగిలపడి దేవుని యొక్క సహాయాన్ని అడుగుతున్నాడు. యెహోషువ జీవితంలో అద్భుతాలు చూడడానికి గల కారణం, విజయాలు పొందడానికి గల కారణం, ఒక మంచి నాయకుడుగా అంటాడు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాము అని సాక్ష్యం ఇవ్వడానికి గల కారణం అతడు దేవుని మీద ఆధారపడతా ఉన్నాడు. ఈరోజు ప్రభు పేట నేను తెలియజేస్తూ ఉన్నాను, ఎవరు దేవుని మీద ఆధారపడతారో వారి జీవితాలు సరిచేయబడతాయి, వారి జీవితాల్లో విజయం కలుగుతుంది, వారి జీవితాల్లో అద్భుతాలు చూడగలుగుతారు. యెహోషువ దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా మమ్మల్ని కనికరించు, ఏంటి కారణం అని అడిగితే దేవుడు జవాబు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఆయన సరిచేసి ప్రతి ఒక్కరిని వాడుకుంటాడు, సరిచేయకుండా ఎవరిని వాడుకోడు. ఆయన సరిచేసిన తరువాత నీవు నిజంగా ఒక గొప్ప సాధనంగా మార్చబడగలుగుతావు. చాలామంది ఆయన సరిచేస్తూ ఉంటే, ఆయన సరిచేస్తూ ఉంటే ఆయన చేత సరిచేయబడడానికి ఇష్టపడట్లేదు. సరిచేసుకోవడానికి, దిద్దుకోవడానికి, పరిశుద్ధపరచుకోవడానికి, పవిత్రపరచుకోవడానికి, నీతిగా నడవడానికి, యథార్థమైన త్రోవలో నడవడానికి, సత్యాన్ని అనుసరించి ముందుకు వెళ్ళడానికి ఏమాత్రం ఇష్టపడట్లేదు. యెహోషువ మరొక కొంతమందిని పంపించి హాయి పట్టణాన్ని స్వాధీనపరుచుకుందాం అనుకోవట్లేదు. దీనికి కారణం ఏంటో తెలుసుకోవాలని ఎవరిని అడగట్లేదు, సైనికులను అడగట్లేదు, లేక యుద్ధ సమాచారం చెప్పేవాళ్ళని అడగట్లేదు. ప్రభు పాదాల దగ్గర, అనగా దేవుని మందసం దగ్గర యెహోషువ ప్రార్థించి జయం పొందాడు. మనము ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా మనకు ఆలోచననిచ్చి మనలో ఉన్న ఆ శపితమైనది ఏదో మనకు తెలియజేసి దాని నుంచి విడుదల కలిగించి మనకు ఆయన విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఇది యెహోషువ జీవిత ప్రార్థనలో మొదటి అనుభవం. రెండవదిగా మనం గమనించినప్పుడు గిబియోనీయులు యెహోషువ దగ్గరకు వచ్చి అడుగుతున్నారయ్యా మాకు సహాయం చేయి, ఐదుగురు రాజులు వచ్చి మా మీద యుద్ధం చేస్తున్నారు, ఈ సమయంలో నీ సహాయం మాకు చాలా అవసరం అని అడిగితే గిబియోనీయులు అప్పటికి యెహోషువతో సంధి చేసుకుని ఉన్నారు. కాబట్టి యెహోషువ వారి ఎడల ప్రేమ కలిగిన వాడే ఐదుగురు రాజులతో యుద్ధం చేయడానికి దేవుని యొక్క సహాయం అడిగాడు. అప్పుడు దేవుడు అన్నాడు, యెహోషువ భయపడమాకు, నేను వారిని చేతికి అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడుని ఎదుట నిలువనేరడు అని మరలా దేవుడు యెహోషువను బలపరిచాడు. ఒక్క రాజు కాదు, ఇద్దరు రాజులు కాదు, ముగ్గురు రాజులు కాదు, ఐదుగురు రాజుల మీద యుద్ధం చేయడానికి వెళ్తే జరిగిన కార్యం, ఆ సమయంలో యుద్ధం యొక్క సమయం అయిపోతుంది. అయితే కొంత సమయం అవసరమై ఉంది. ఆ ఐదుగురు రాజులు జయించడానికి మరొక దినం కావలసి ఉంది. ఆ సమయంలో వెను వెంటనే యెహోషువ ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఏ రీతిగా ప్రార్థన చేశాడు అని మనం గమనిస్తే దైవ గ్రంథంలో యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. యెహోవా ఇశ్రాయేలుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషూరు గ్రంథములో రాయబడి ఉన్నది కదా. సూర్యుడు ఆకాశము మధ్యన నిలిచి ఇంచుమించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దాని తర్వాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలు పక్షముగా యుద్ధము చేసెను. ఈ వాక్య భాగములో మనం చదివాం కదా, యెహోషువ ప్రార్థన చేశాడంట, సూర్యుడా గిబియోన్లో నిలువుము. ఎందుకు అంటే గిబియోన్లో యుద్ధం జరుగుతుంది అంటున్నాడు. తమ శత్రువులు పగ తీర్చుకునే వరకు, తమ శత్రువులు నాశనమయ్యే వరకు సూర్యుడా నీవు గిబియోన్లో నిలువమని చెప్పినప్పుడు ఒక దినమంతయు సూర్యుడు అస్తమించలేదు. ఇది సాధ్యమేనా? ఎవరికి సాధ్యం? ఒక అద్భుతమైన విషయాన్ని మీకు చెబుతాను. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో చెప్పినప్పుడు అన్నాడు, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. ఒక కొండను చూచి అన్నాడు, ఇదిగో ఈ కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడునుగాక అంటే పడవేయబడుతుంది అన్నాడు. యెహోషువ ప్రార్థన జీవితంలో విశ్వాసం ఉన్నది. విశ్వాసంతో కూడిన ప్రార్థన మనకు విజయాలను అనుగ్రహిస్తుంది. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. విశ్వాసము ద్వారా చేసే ప్రార్థనలు ఇలాగే ఉంటాయి. ఎందుకు విశ్వాసం? చేయలేని కార్యాలు చేయడానికి పురికొల్పేది విశ్వాసం. చూడలేని విషయాలు చూడడానికి పురికొల్పేది విశ్వాసం. ఆ విశ్వాసం కలిగి ప్రార్థన చేయడం మూలాన మన జీవితాల్లో అద్భుతాలు చూడగలుగుతాం. యెహోషువ విశ్వాసంతో ఉన్నాడు. ఐదుగురు రాజులు చుట్టుముట్టారు. ఐదుగురు రాజులు చుట్టుముట్టారు. గిబియోనీలకు సహాయం చేయాలి. సేనాలు యుద్ధం చేస్తూ ఉన్నారు. సమయం అయిపోతూ ఉంది. శత్రుశాసం మిగిలిపోయింది. ఆ సమయంలో యెహోషువ ఆ దినము ముగియాలి అనుకోవట్లేదు. ఆ దినము కొనసాగితే శత్రువులు నిర్మూలన చేయబడతారు. కాబట్టి విశ్వాసంతో దేవుని ఎదుట ప్రార్థించడం మొదలుపెట్టాడు.
యెహోవా నామమును ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. సూర్యుడికి నేరుగా ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవుడంట యెహోషువ యొక్క ప్రార్థన విన్నాడంట. యెహోషువ ప్రార్థించినటువంటి ఆ దినము వంటి దినం మరొక దినం లేదంట. దేవుడు యెహోషువ యొక్క ప్రార్థనను విన్నాడు. సూర్యుని నిలిపివేశాడు, చంద్రుణ్ణి ఆపివేశాడు. విశ్వాసంతో కూడిన ప్రార్థన అద్భుతాలు జరిగిస్తుంది. ఈరోజు మన యొక్క ప్రార్థన జీవితం ఎలా ఉంది? విశ్వాసం కలిగి ఉందా? విశ్వాసంతో మీరు ప్రార్థిస్తున్నారా? మీరు విశ్వాసంతో ప్రార్థిస్తే మీ జీవితంలో మీరు కొన్ని అడుగుతూ ఉంటారు, అవి సాధ్యం కాదు, అవి ఎవరికి సాధ్యం కాదు, కానీ దేవునికి సమస్తము సాధ్యం. మరి ఎలా అడగాలి దేవుణ్ణి? విశ్వాసంతో అడగాలి. యెహోషువ యొక్క ప్రార్థన నుంచి మనము నేర్చుకునే పాఠం, యెహోషువ విశ్వాసంతో ప్రార్థించినప్పుడు సూర్యుడు నిలిచిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు. మరి మన ప్రార్థన ఎలా ఉంది? మన విశ్వాసంతో ప్రార్థిస్తున్నామా? ప్రియదేవుని బిడ్డలారా, యెహోషువ జీవితంలో రెండు ప్రాముఖ్యమైన ప్రార్థనల గురించి మనం తెలుసుకున్నాం. అపజయం కలిగినప్పుడు దేవుని మందసం దగ్గర సాగిలపడి యెహోషువ ప్రార్థించి జవాబును పొందుకొని సరిచేసుకొని విజయాన్ని పొందాడు. తదుపరి గిబియోనీయులు సహాయానికి అడిగినప్పుడు ఐదుగురు రాజుల విషయంలో యెహోషువ తన స్వభావాన్ని ఉపయోగించుకోకుండా దేవుణ్ణి ఆశ్రయించి విశ్వాసంతో ప్రార్థించి గొప్ప విజయాన్ని పొందాడు. మనం కూడా మన జీవితాల్లో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. ఎక్కడంటే దేవుని మందసం దగ్గర, అనగా దేవుని యొక్క సన్నిధానంలో. ఎక్కడ దొరుకుతుంది దేవుని సన్నిధి? నీవు ఉన్న చోటే దేవుని సన్నిధి ఉన్నది. విశ్వసించి ప్రార్థించు, విజయాలు చూస్తారు. విశ్వసించి ప్రార్థించండి, అద్భుత కార్యాలు చూస్తారు. కాబట్టి ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మీ ప్రార్థనా జీవితాలను బలపరచునుగాక. మీ ఆధ్యాత్మిక జీవితాల్లో ప్రార్థన అనుభవంలో మరింత లోతైన స్థితి గుండా మీరు కొనసాగుదురుగాక. అట్టి రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. ఈ వాక్య భాగాలు ఇప్పటి వరకు వీక్షించినందుకు మీకు మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి మీ ప్రార్థనా జీవితాలను బలపరచునుగాక. Thank you. God bless you.